సమస్తమైన మహిమ ఘనత ప్రభావములు యేసుదేవునికే కలుగునుగాక. ఆమేన్. నేటి దిన ధ్యానము కొరకు సామెతల గ్రంథం 31వ అధ్యాయం. దేవుని మహాకృపను బట్టి ప్రతిదినము అనేక విషయాలు ధ్యానం చేయుచుండగా ఆధ్యాత్మికతలో నూతన పరచబడిన అనుభవంలోనికి నడిపించబడుతున్నారని నేను సంతోషిస్తూ ఉన్నాను. పురుషుల్లోనైనా స్త్రీలలోనైనా వాక్యానుసారమైన జీవితాన్ని కలిగి ఉండటానికి ఈ యొక్క ధ్యానం ఒక గొప్ప వేదికగా ఉంది అని నేను ప్రభుని స్తుతిస్తున్నాను. దేవుని చేత ఆశీర్వదించబడిన వారులారా, ఈ 31వ అధ్యాయంలో లెమూయేలు తన తల్లి తనకు బోధించినటువంటి దైవోపదేశమని రాయబడింది. వాస్తవానికి ఈ లెమూయేలు ఇశ్రాయేలు చరిత్రలో ఉన్న వ్యక్తి ఏమీ కాదు. ఇతను ఎవరో కూడా ఎవరికి తెలీదు. బహుశా ఇశ్రాయేలు దేశానికి సంబంధించిన వ్యక్తి కాకపోయినా వేరొక దేశానికి సంబంధించిన వ్యక్తి అయి ఉండి ఉండొచ్చు. ఈ లెమూయేలు తల్లి తనకు బోధించినటువంటి అద్భుతమైన ఈ జ్ఞానోపదేశం ఒక చరిత్రాత్మకమైనది. ఎందుకంటే ఒక తల్లి తన బిడ్డకు ఇంత అద్భుతమైన విషయాలు బోధించాలనే ఆశ, తపన కలిగి ఉంది అని అంటే ఆమె ఎంత దేవునికి భయపడుతున్నామో మనం అర్థం చేసుకోగలం. లెమూయేలు అనగా దేవునికి చెందిన, లేకపోతే దేవునికి అంకితమైన వ్యక్తి అని అర్థం. పిల్లలను దేవునికి సమర్పించి వారికి దేవుని గూర్చిన సత్యాన్ని నేర్పే ఒక అద్భుతమైన అమ్మ. ఆ అమ్మ విలువను ఎవరూ లెక్క పెట్టగలరు? లెక్క పెట్టగలమా?
ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయము 6-7 వచనాల్లో ఏం రాయబడిందనంటే, దేవుని వాక్యాన్ని వారికి నేర్పించాలని, వాటిని కంఠభూషాలుగా ధరింపచేయాలని చెప్తారు. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయము 21 నుంచి 28 వచనాలు కనుక మనం జ్ఞాపకం చేసుకుంటే, అన్న పాలు విడిచేంత వరకు ఆ బిడ్డను మందిరానికి తీసుకెళ్లకుండా, పాలు విడిచిన తర్వాత మందిరానికి తీసుకెళ్లి దేవుని సన్నిధిలో అతన్ని అప్పగించినప్పుడు దైవజనునికి ఎంతో వందనాలు చెప్పి దేవుని ఎదుట సాష్టాంగపడినటువంటి ఒక అద్భుతమైన వ్యక్తి సమూయేలు. 2 తిమోతి మొదటి అధ్యాయము 5వ వచనంలోను, 3వ అధ్యాయము 15వ వచనంలోను ఒక గొప్ప మాట కనబడుతుంది. తిమోతి యొక్క అమ్మమ్మ దేవుని తెలుసుకొని తన కుమార్తెను దేవుని దగ్గర నడిపించి, తన మనవడైన తిమోతిని కూడా దేవుని దగ్గర నడిపించింది. పౌలు గారు అంటారు, మొదట మీ అవ్వలోను, తర్వాత మీ అమ్మలోను, తర్వాత నీలోను కలిగిన ఆ విశ్వాసాన్ని నేను చూసి సంతోషిస్తున్నాను అంటారు. చిన్నతనం నుంచి వారు నేర్పిన ఆ బోధ నీ జీవితానికి ఒక దీవెనకరంగా ఉంది అని చెప్తారు. అంటే ఒక తల్లి తన బిడ్డను దేవునికి సమర్పించి వారిని దైవభక్తిలో, దేవుని యొక్క భయములో పెంచగలిగితే ఒక సమూయేలు వలె, ఒక తిమోతి వలె తప్పక మార్చబడతారు. ఈ తల్లి అదే చేసింది. తన బిడ్డను ఒక శ్రేష్టమైన వ్యక్తిగా చూడాలనుకుని ఈ మాటలు చెప్తుంది. నాయనా, నువ్వు ఏ రోజు కూడా నీ హుందాతనాన్ని, గొప్పతనాన్ని కోల్పోవద్దు. నువ్వు ఎలా ఉండాలంటే స్త్రీలతో సహవాసం చేయకుండా ఉండాలి. వారు రాజులను సైతము నాశనం చేసేటువంటి వారుగా ఉంటారు. కనుక అలాంటి స్త్రీలతో నువ్వు సహవాసం చేయొద్దు. ద్రాక్షారసం తాగొద్దు, ఎందుకంటే మత్తుడైపోతావు. ఇది రాజులకు కరెక్ట్ కాదు. మద్యపానం మీద మనసు పెట్టొద్దు, ఇది అధికారిగా ఉన్నావు కదా, నీకు తగదు. త్రాగితే కట్టడలను మర్చిపోతావు. దీనులకు న్యాయం చెయ్యి, అంతే తప్ప నువ్వు మద్యం మీద ఆసక్తి చూపించి స్త్రీల మీద ఆసక్తి చూపిస్తే పరిస్థితులన్నీ తారుమారైపోతాయి అని తన కుమారుడికి అద్భుతమైన విషయాలు లెమూయేలు తల్లి బోధిస్తూ ఉంది. ఈ రోజున ప్రతి తల్లి తన బిడ్డకు చిన్నతనం నుంచి ఇట్లా బోధించి ఉండి ఉండగలిగితే బిడ్డలు పెద్ద అయిన తర్వాత ఎంత గొప్పవారుగా ఉంటారో. కానీ చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు, ప్రాముఖ్యంగా తల్లి, బిడ్డలకు ఏ రకమైన దైవికమైన భయాన్ని నేర్పించకపోవడం బట్టి పిల్లలు చెడిపోయిన వారుగాను, తిరుగుబాటుదారులుగాను, చివరికి వృద్ధాప్యం వస్తే వారిని చూడలేని పరిస్థితులు కనబడుతున్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, మీకు చిన్నపిల్లలు కనుక ఉంటే గొప్ప అవకాశం దేవుడు నీకు ఇస్తున్నాడు. ఇక మీదటి నుంచి అయినా నీ పిల్లలకు ఇట్లు దైవ భయము, దైవ భక్తి కూర్చున్నటువంటి మాటలు నేర్పించు. ఎప్పుడో ఈ లెమూయేలు అనేటువంటి వ్యక్తి తన తల్లి బోధించిన బోధను విని తన జీవితాన్ని కట్టుకోగలిగితే అది ఈ రోజుకి మనం చదువుతున్నాం. తను ఏ దేశానికి చెందిన వ్యక్తో తెలియపరచబడకపోయినా అతనికి తల్లి బోధించిన ఆ జ్ఞానోపదేశం మన దగ్గరికి రావడం గొప్ప ఆశ్చర్యం. అందుకే నీవు నీ బిడ్డలకు నేర్పించే ఈ విధానం ఒక రోజున అనేక మందికి తెలిసినప్పుడు అది దీవెనకరంగా ఎందుకు మారదు? ఇంకా ఒక గొప్ప విషయాన్ని చెప్తుందామె. నీ జీవితంలో భార్య ఎంత ప్రాముఖ్యమైనది అని అంటే, ఆమె జీవితం సుగుణము కలిగినదై ఉండగలిగితే నీ జీవితం ఒక ధన్యకరంగా ఉంటది అని చెప్తూ, సుగుణం గల భార్య అంటే గుణవతి అయిన భార్య దొరకడం అరుదు అని చెప్పింది. కట్నం తీసుకోవడం కంటే మంచి గుణం కలిగినటువంటి వ్యక్తిని పెండ్లి చేసుకోవడం బెటర్, అది ఎంతో శ్రేష్టమైనది. కానీ ఈ రోజున ఏం చూస్తున్నారు? ఒక ఆయన అంటాడు, 3 సీలు చూస్తున్నారంట. ఒకటి క్యాస్ట్ చూస్తున్నారట, మా కులంలో పిల్ల ఉండాలి, వేరే కులం అయితే మాకు కుదరదు అని. రెండోసి కట్నం చూస్తున్నారంట, బాగా పెడతారా వీళ్ళు, 100కి 10 ఇవ్వగలరా, పెళ్ళైన తర్వాత కూడా అల్లుడికి అన్ని బాగా చూడగలుగుతారా అని. ఈరోజు ప్రజలు కట్నం కొరకు చూసుకుని, ఈరోజు ప్రజలు మా కులమే ఉండాలని చూసుకుని, ఈరోజు ప్రజలు పై రూపాన్ని చూసుకొని పెండ్లి చేసుకోవటానికి ఇష్టపడుతున్నారు. నువ్వు చూడాల్సింది ఏంటంటే క్యారెక్టర్ చూడాలా. కానీ క్యారెక్టర్ చూడడం మానేసి వాళ్ళు ఇచ్చే క్యాష్ని చూసుకుంటూ, వాళ్ళు మన క్యాస్టా కాదని చూసుకుంటూ ఉంటే లైఫ్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది. ఒక సర్వేలో బంగారం ఉంగరాన్ని పెట్టి, అది కూడా చాలా విలువైన ఉంగరాన్ని ధరింపజేసిన ఫ్యామిలీల్లో తర్వాత అసమాధానం ఉంది అని ఒక సర్వే తెలిసిందట. అంటే బంగారు ఉంగరం అది కూడా మంచి విలువైనది, దానికి వజ్రాన్ని పొదిగించో లేకపోతే ఉన్నదానికంటే ఎక్కువ బరువుగా ఎక్కువ ఖరీద్ది కొన్ని పెడితే ఆ కుటుంబాల్లో అసమాధానం వస్తుందని ఒక సర్వేలో తేల్చబడింది. నువ్వు చూడాల్సినటువంటిది పై రూపము కాదు, ఆమె మంచి గుణమా కాదా ఇది నువ్వు గమనించగలిగితే నీ జీవితం ధన్యకరంగా ఉంటుంది అని చెబుతూ ఈ గుణవతి అయినటువంటి భార్య ఎలా ఉంటుందో అమూల్యమైన విషయాలు తెలియచేస్తున్నారు. ఈరోజు ఈ వాక్య సందేశం వింటున్న వారులారా, ప్రాముఖ్యంగా ఓ సహోదరులారా, మీరు ఈ గుణవతి అని భార్య వలె ఉన్నావా లేదా అనేది ఒకసారి చూసుకో. నేను ఆమె గురించిన కొన్ని విషయాలు మీతో చెప్పటానికి ఇష్టపడుతున్నాను. నువ్వు గుణవతి అయితే ఇలాగుంటావు. మొట్టమొదటి మాట ఏంటంటే, ఆమె తన భర్త మీద ఎప్పుడూ నమ్మకం ఉంచుతుందట. నీ భర్తను నువ్వు నమ్ముతున్నావా? ఏ విషయంలో నమ్మమంటారంటే అన్ని విషయాలకి నమ్మాలి. నిన్ను పోషిస్తాడని నమ్మాలి, నిన్ను చూస్తాడని చెప్పాలి, నమ్మాలి. ఇతరులతో చెడ్డ సహవాసాలు లేవని నమ్మాలి. ఇక నమ్మకం అంటే ప్రతి ఒక్క విషయంలో నీ భర్త మీద నీకు నమ్మకం ఉండాలి. గుణవతి అయితే తన భర్తను నమ్ముతుంది. నేను నమ్మలేనండి, మోసగాడండి, అన్యాయస్తుడండి, లేకపోతే ఇప్పుడు ఎలాగుంటాడు, గంటకి ఇంకోలాగా మారిపోతాడు అని అంటే ఇది నీ లోపమా లేకపోతే అతనిలో ఉన్న ప్రవర్తన అనేది నువ్వు గుర్తుపెట్టుకో. అతనిలో ఉన్న ప్రవర్తన ఎలాంటిదైనా నీ గుణాన్ని నువ్వు బయట పెట్టడానికి ప్రయత్నం చేయి. నీ గుణం ఏంటి అని అంటే సుగుణం, అది కలిగి ఉండటానికి ప్రయత్నం చేయి.
ఎలా ఉంటది ఈమె అంటే, ఎప్పుడు మేలు చేస్తది కానీ కీడు చేయదట. మరి నీ భర్తకు నువ్వు మేలు చేసే వ్యక్తిగా ఉన్నావా, కీడు చేసే వ్యక్తిగా ఉన్నావా? కొంతమంది ఎలా చెప్తారు, మా ఆయన మంచోడు కాదండి, మా ఆయన ఇలాగండి అని కొంతమంది సహోదరులు చెప్తారు. పైగా అతని గురించి లేనిపోని మాటలు ఇంట్లో వాళ్ళకి చెప్తారు, బయట వాళ్ళకి చెప్తారు. కీడుకరమైన మాటలు మాట్లాడతారు, అతనికి అవమానం వచ్చేటట్లుగా మాట్లాడతారు. ఒక నిజమైన గుణవంతురాలు అయితే నీ భర్తకు జీవితాంతం మేలే చేయాలి తప్ప కీడు ఏమాత్రం చేయకూడదు. నేనేం కీడు చేస్తున్నానండి అంటే, నువ్వు కొన్ని పక్కన మాట్లాడుతున్న మాటలు, అతను సంపాదించిన ధనాన్ని పక్కకేసిన సందర్భాలు ఉంటాయి. అది కీడే కదా. ఈమె నిజంగా గుణవంతురాలైతే కష్టపడి పని చేస్తుందట, ఎప్పుడూ బద్ధకంగా ఉండదట. నువ్వు కష్టపడే మనస్తత్వం కలిగిన దానివేనా, లేకపోతే బద్ధకంగా ఉంటుంటావా? నువ్వు బద్ధకంగా ఉన్నావనంటే ఇదిగో మరలా చెప్తున్నాను, నీవు గుణవంతురాలు కాకపోవచ్చు. పెందల కడే లేస్తుందట. కానీ ఈ రోజున ఎక్కువ స్త్రీలు ఎలా ఉన్నారంటే, నేను ఎప్పుడో లేస్తాను, లేచిన తర్వాత నాకు లేచిన వెంటనే టీ కాఫీ నాకు భర్త పెట్టాలని లోకంలోకి ట్రెండ్లోకి వచ్చేసాం మనం. మా అమ్మాయి టీ కూడా పెట్టడం రాదు నాయన, నువ్వే ఆమెను లేపి టీ పెట్టాలి, ఆమె గుణవంతురాలు కాదు. ఇక మీరు చెప్పుకోండి ఆమె ఎలాంటిదో. పెందల కడనే లేస్తుందట, భర్త కంటే పిల్లల కంటే ముందే లేస్తుందట, అన్నీ వాళ్ళకి చక్కబెడుతుంది. ఆమె ఏదైనా వస్తువు కొనాలని, పొలం కొనాలని ఆలోచన చేసి దాని కొరకు ధనాన్ని సమకూర్చుతుందట. కానీ ఈ రోజున నేను చాలా మందిని గమనించిన విషయం ఏంటి అని అంటే, వీళ్ళు డబ్బులు పోగేస్తారు, పక్కకి పెడతారు. ఒకవేళ భర్త దగ్గర నుంచి పక్కకు తీసేస్తారో, లేకపోతే వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఎవరైనా వాళ్ళ కుటుంబ సభ్యులు ఇస్తారో, మొత్తానికి డబ్బులు పక్కన వేస్తారు. ఎందుకు పక్కన వేసుకుంటారంటే చీరలు కొనుక్కోవడానికి. ఇంట్లో అనేక అక్కర్లు ఉంటాయి. ఈ డబ్బులెట్టి వస్తువులు కొనుక్కోవచ్చు, ఈ డబ్బులెట్టి ఏదైనా ఇంకా కొంచెం పోగేసుకుంటే ఏదైనా విలువైన వాటిని సొంతం చేసుకోవచ్చు. కానీ కొన్ని డబ్బులు పోగేసుకుని చీరలు కొనుక్కోవడానికి అది కాదు చేయాల్సింది. గుణవతి ఏం చేస్తుందట? డబ్బులు సమకూర్చుకొని పొలం కొంటదట. అంటే భవిష్యత్తు గురించిన ప్రణాళిక వేస్తది. నువ్వు భవిష్యత్తు గురించి ప్రణాళిక వేసేటువంటి ఒక మంచి గుణవంతురాలైనటువంటి వ్యక్తిగా ఉన్నావా? తన బిడ్డలను, తన భర్తని ఎప్పుడూ చీకట్లో ఉండనీదట. రాత్రి ఆమె దీపాన్ని ఆర్పదట. చక్కగా ఒకవేళ లేస్తే కంగారు పడకుండా చిన్న వెలుతురు ఉంచుతదట. అది గుణవంతురాలు చేసే పని. అంతేకాని మొత్తం దీపం అంతే, లైట్లన్నీ ఆపేయదట, చీకటిగా ఉండనీదట.
వారికి కావలసినటువంటి వాటిని చాలా చక్కగా సమకూర్చుతుందట. ఇంకా ఆమె గుణం ఏంటో తెలుసా? పేదవారికి సహాయం చేస్తుందట. ఎవరైనా అక్కర్లో ఉండి అమ్మా నాకు అక్కర ఉంది అని అంటే వారికి తప్పకుండా సహకారం అందిస్తుందట. ఆమె వస్త్రాలు విలువైన దానికంటే గౌరవప్రదమైన వస్త్రాలు ఆమె వేసుకుంటది. ఆ కుటుంబాన్ని కూడా అలాంటిది సిద్ధం చేస్తుంది. ఈరోజు వస్త్రాల గురించి చెప్పాలంటే ఒక రేంజ్లో ఉన్న వస్త్రాలు కావాలి అని అనుకుంటున్నారు. వాళ్ళకంటే వీళ్ళకంటే నా బట్టలు మరీ కాస్ట్లీగా ఉండాలి అనే ఆలోచన ఉంది. కానీ ఈమె ధరించే వస్త్రాలు కానీ, ఆ బిడ్డలకు భర్తకు ధరింపజేసే వస్త్రాలు కానీ ఎలాంటి అంటే గౌరవప్రదమైనవి. ఆమెను చూస్తే ఎవరైనా తప్పుడుగా చూడరట. ఒక తల్లి భావంతో, ఒక సహోదరి భావంతో చూస్తారట. అంటే ఆమె వస్త్రాలు ఎలా ఉంటాయో మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఆమె శరీరాన్ని కప్పుకుంటది, అంతేకాని బయటకు చూపించేటువంటి మనస్తత్వం ఆమెకు లేదు. ఆమెను చూస్తే నమస్కరించాలనే గుణం, స్వభావం బయటకు వస్తుంది తప్ప తప్పుడు దృష్టితో చూడాలనే ఆలోచన ఉండదు. మరి ఇప్పుడు నువ్వు ఎలా తయారవుతున్నావో ఒకసారి జ్ఞాపకం చేసుకో. తన భర్తను ఎప్పుడు కూడా గౌరవప్రదమైన వ్యక్తిగా చూసుకుంటదట. అతను కూడా అలాగే ఉంటాడట. కారణం ఏంటి అంటే ఆమె వ్యక్తిత్వాన్ని బట్టి తన భర్తకు మరింత గౌరవాన్ని, మరింత ప్రతిష్టతను తెచ్చేటువంటి వ్యక్తిగా ఆమె ఉన్నది. ఈమెను బట్టి అతనికి గొప్పతనం కలుగుతుందట. మరి నిన్ను బట్టి నీ భర్తకు గౌరవం ఉందా? సహోదరులారా వింటున్నారా? నిన్ను నీ భార్య ఎలా చూసుకుంటుంది? నీ భార్య పట్ల ఇవన్నీ నువ్వు చూడగలవా? ఇంకా ఆమె జీవితం ఎలా ఉందంటే ఆమెకు బలము గౌరవమే వస్త్రాలుగా ధరించేస్తుందట. ఆమె ఎప్పుడు కూడా తనకున్నటువంటి బలాన్ని బట్టి, తనకున్న గౌరవాన్ని బట్టి అవి నా వస్త్రాలు అని అంటదట. అంటే ఎప్పుడూ తను పని చేయటానికి బలహీనంగా కనిపించదు, ఎప్పుడూ తన గౌరవానికి తక్కువగా మాట్లాడదు, ఎప్పుడూ మన సిగ్గును కప్పుకున్నట్లుగా ఆమె ఎప్పుడు ఈ రెండు విషయాలు తన మనసులో పెట్టుకొని జీవిస్తుందట. భవిష్యత్తు విషయమై బెంగ పెట్టుకోదట, అస్సలు భయపడదట. కారణం ఏంటంటే ఆ తన కోసం, తన కుటుంబాని కోసం ఆమె సిద్ధం చేసిన వాటన్నిటిని బట్టి ఆమె ఏ రోజు కూడా భయపడదట, భవిష్యత్తు గురించి బెంగలేదట. కానీ ఈ రోజున మరి ఈ వాక్యాన్ని వింటున్న బిడ్డలారా, నీకు భవిష్యత్తు గురించిన బెంగ ఉందా? రేపొద్దున ఏమవుతుందో, రేపటి దిన పరిస్థితులు ఏమవుతాయో అని కంగారు పడుతున్నావా?
అయితే నీవు ఈ జాబితాలోకి ఇంకా చేరలేదు అని అర్థం. కనుక ఈ గుణవతి అనేటువంటి జాబితాలోకి చేరాలి. ఆమె ఎలాంటిదట? ముత్యముల కంటే అమూల్యమైనది అని చెప్తున్నాడు. అంత అమూల్యమైనటువంటి వ్యక్తి దొరకడం ఎంత ధన్యం. ఆమె మాటలు ఎలా ఉంటాయంటే జ్ఞానమైనటువంటి మాటలు ఉంటాయట. తిరమాలి దానిగా, తెలివి తక్కువ దానిగా మాట్లాడదట. ఆమె జ్ఞానం కలిగిన మాటలే మాట్లాడుతుంది. మాట్లాడుతుంటే ఆ మాటలు నేను వినాలి అని ఆశ, ఆలోచన కలుగుతుందట. తన ఇంటి వారిని చాలా జాగ్రత్తగా కనిపెడుతుందట. భర్తనైనా పిల్లలనైనా తన ఇంటి దగ్గర పనిచేసే వాళ్ళైనా చాలా జాగ్రత్తగా కనిపెడుతుందట. వాళ్ళ ప్రవర్తన ఎలాగుందో చూస్తుందట. అవన్నీ గమనించి చక్కగా తన కుటుంబాన్ని కట్టుకుంటుందట. మరి ఈ రోజున నీ పిల్లల్ని, నీ భర్తని కనిపెడుతున్నావా? గమనిస్తున్నావా? వాళ్ళు ఎలా పోతే పోని, ఎలాగుంటా ఉండి నాకెందుకు అనేటువంటి పనికి మాలిన స్వభావం నీకుందా? ఆమెకున్న మరి గొప్ప గుణం ఏంటంటే పని చేశాకే భోజనం చేస్తుందట. <laughs> చాలా మంది ఎలా ఉంటారంటే ముందు తినేద్దాం, తర్వాత పని చేద్దాం. తినడానికి ఓపిక ఉండాలంటే పని చేయాలి కదా అనుకుంటారు. కాదు కాదు, ఒక గుణవంతురాలుగా ఉండాలనుకుంటే ఆమె పని మీద శ్రద్ధ చూపిస్తుంది, తర్వాత భోజనం సంగతి చూస్తుంది. ఇంట్లో వాళ్ళందరికీ భోజనం పెడుతుందట, వాళ్ళ తర్వాత తింటదట ఆవిడ. కానీ కొంతమంది ముందే తినేస్తారు, మిగిలితే తింటారు మిగతా వాళ్ళు, లేకపోతే మానేస్తారు అనుకుంటారు. ఈమెకి ఎప్పుడు బద్ధకం అనేది ఉండదంట, బద్ధకాన్ని దగ్గరికి రానిదంట. తన పిల్లలు, అమ్మా నువ్వు ధన్యురాలు అమ్మా, ఎంత మంచి తల్లివమ్మా, నీకు బిడ్డలుగా పుట్టడం మాకు గొప్ప భాగ్యం అని పిల్లలు పొగుడుతారంటండి తల్లిని. ఉన్నావా సహోదరి, నీ పిల్లలు నిన్ను పొగుడుతున్నారా? నువ్వే అమ్మో అమ్మా పనికి మళ్ళీ దానివి, నీకు పుట్టేని చూడు, నా కర్మ, నా కర్మ ఇది అంటున్నారా? లేకపోతే ఇంకా దారుణమైన మాటలు ఏమన్నా మాట్లాడుతున్నారా? ఈ రోజు నుంచి నువ్వు మారితే ఎంత బాగుంటుందంటావు. వాక్యాన్ని వినీక తెలియక గడిపేశావు. ఈ రోజు నుంచి అయినా వాక్యానుసారంగా జీవించడానికై ఎందుకు ప్రయత్నం చేయకూడదు? తన భర్త కూడా తన భార్యను పొగుడుతాడట. చాలా మందిని చూశాను నేను, స్త్రీలను చాలా మందిని గమనించాను, కానీ నీలాగా ఇంత గొప్పతనం కలిగిన గుణాన్ని కలిగిన వ్యక్తిని పతివ్రత ధర్మాన్ని పాటించిన వ్యక్తిని నేను చూడలేదని తన భర్త, తన పిల్లలు కూడా పొగుడుతారట. అంత అమూల్యమైనటువంటి భాగ్యాన్ని సొంతం చేసుకోవాలి. కొంతమంది వింటారా, ఇలాగ అనుకుంటారు, ఇది నాకు సరిపడదు అని తీసేస్తారు. ఎందుకు సరిపడదు? ఆమె ఎవరో అలాగ బ్రతకగలిగినప్పుడు, అలాంటి వారు ఉన్నప్పుడు మరి ఎందుకు నువ్వు ఉండకూడదు? మన వల్ల కాదండి అంటుంటావు ఎందుకు? ఇలాంటి మనం చేయడానికి ఎందుకు అంత గుణవంతురాలుగా ఉండాలా? అంత అవసరమా? భయము భక్తి కలిగి కుటుంబాన్ని చూసుకొని ఇవన్నీ మనం సెట్ అవ్వదు మనకి అనేటువంటి స్వభావం కనుక నీకుంటే నువ్వు విలువను తీసేసుకున్న వ్యక్తిగా ఉంటున్నావు. ఈ రోజున యువతలు ఎలాగున్నారు అంటే పనికి మాలిన వాటిని వెంబడించేటువంటి వ్యక్తిగా, పనికి మాలిన వాటి కొరకు ప్రాకులాడి ఆరాటపడే వ్యక్తిగా ఉంటున్నారు. అలాంటివి మానేయండి. అసలైనటువంటి దానిని వెతకండి. ఇలాంటి సుగుణాలను అలవరుచుకోండి. నువ్వు కొనియాడబడతావు, గొప్పదానిగా ఉండగలుగుతావు. ఆమె అందం కంటే కుటుంబాన్ని ఎక్కువ ప్రేమిస్తుంది. ఆమె మేకప్ల కంటే కుటుంబాన్ని దిద్దుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ ఈరోజు జనాలు ఎలా ఉన్నారు అని అంటే అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం అంటే ప్రతి వ్యక్తికి ఈ మాట చెప్పొచ్చు అన్నట్టున్నారు. మేకప్ మీద ఉన్నంత మనసు, అందంగా కనబడాలి అనేటువంటి ఆరాటం కలిగిన మనసు విడిచిపెట్టి నా గుణమే నాకు అందం, నా స్వభావమే నా అందం అన్నదానికి నీ ఒక మాదిరిగా ఉండాలని దేవుని సేవకుడిగా కోరుకుంటున్నాను. దేవుని పట్ల భయము భక్తి కలిగినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారు కొనియాడబడతారు. ఈ సామెతల గ్రంథం ప్రారంభంలో మొదటి అధ్యాయము 7వ వచనంలో దేవుని పట్ల భయము భక్తి కలిగిన సందర్భం రాయబడింది. ముగింపులో కూడా అదే మాట చెప్పబడుతుంది. కనుక నువ్వు ఏదైతే చేసావో అది దానికి ప్రతిఫలం వస్తుంది. నిన్ను ఊరు పెద్దలు ఉండేటువంటి ఆ స్థలాల దగ్గర కొనియాడతారు, సంఘాల్లో సమాజంలో కొనియాడబడతావు. కనుక ఈ గుణవతి యొక్క గుణగణాలనన్నీ కలిగి ఉంటే చాలా సంతోషం. ఒకవేళ లేకపోతే ఇలాంటి గుణగణాలన్నీ అలవర్చుకొని నీ జీవితాన్ని ఇతరులకి మాదిరికరంగా, దీవెనకరంగా ఉండగలగాలని దేవుని సేవకుడిగా ఈ వాక్యం వింటున్న మీ అందరికీ చేతులు జోడించి చెప్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి దీవెనకరమైన వారిగా, ఇతరులకు మాదిరికరమైన వారిగా ఉంచి భర్త చేత పిల్లల చేత కొనియాడబడే భాగ్యాన్ని ప్రభు ప్రతి సహోదరికి దయచేయునుగాక. ఆమేన్.